కూడా తీరుతాయని సూర్యుడు శౌనకాది మునీశ్వరులు చెప్తే ఆ శౌనకాది మునీశ్వరులు వ్రతాన్ని చేసుకోవడం మనంతా అదృష్ట భాగ్యంగా చక్కగా భావిద్దాం. ఇక్కడ ఉన్న గురుస్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పం చేసుకోవడం.
కాళ్ళు.
కూడా ఆపండి. కళ వచ్చింది కాబట్టి ఇది అతి యొక్క సంకల్పమే. ఎందుకంటే ఇద్దరికి ఒక తీరుగా కళ రాదు. నీకో తీరుగా వస్తుంది కళ, భార్యకో తీరుగా వస్తుంది, భర్తకో గారు ఆ రాణిగారు ఇద్దరు కూడా ఉదయాన్నే లేస్తారట. తుంగభద్ర నది తీరంలో కొత్తగా ప్రతి పురాణంలో కానీ వైశ్యుల పేరు ఎందుకు చెప్తే ఎక్కువ చెప్తారంటే, ఎందుకు ఉద్ధరిస్తారు అంటే వైశ్యులు దాన ధర్మం అన్ని కార్యక్రమాలు, అన్ని వ్రతాలు, అన్ని యజ్ఞాలు, అన్ని యాగాలు, అన్ని నోములు, రకరకాల నోములండి. నేను కూడా వైశ్యుల వాడినే ఉన్నా. లేకపోతే నేను వ్రతం చేసుకుందాం అనుకుంటున్నా అని మరి నాకు కూడా సంతానం లేదు.
కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శ్రీ హరిహర క్షేత్ర అయ్యప్ప స్వామి ఆలయ మండపే శ్రీ రమా శ్రీ సత్యనారాయణ స్వామి ప్రతిష్టా మహోత్సవ శాస్త్రమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభావ సంవత్సరానాం స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఉత్తరార్ధే శుక్లపక్షే గోత్రోద్భవస్య ఆది శ్రీనివాస నామధేయస్య ధర్మపత్ని వనజా నామ్యాः
రాజు చాలా ధర్మాత్ముడు, తాను ఒక్కడు చేసుకోడు, 10 మందిని కలుపుకొని చేసుకునేటువంటి వాడు. నువ్వు కూడా రావయ్యా అని అంటే మరి నా భార్య ఏం తీసుకొచ్చుకుంటా? గారు రాణి గారు, మరొక వైపు ఆ వైశ్యుడు, వైశ్యుని యొక్క భార్య అయినటువంటి లీలావతి చక్కగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారట.
కుటుంబానాం బాంధవస్య క్షేమస్థైర్యధైర్య వీర్యాయురారోగ్యస్య ధర్మార్థకామోక్ష ఫలపురుషార్థ ఆధ్యాత్మిక భౌతిక నివారణార్థం మనోభిలష శరీర ఆరోగ్యత సిద్ధ్యర్థం అనంతలక్ష్మీ సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ఆగామి కాలే రాజకీయ
ఎప్పుడైతే ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారో, శ్రద్ధగా చేసుకుంటారో, తీర్థాన్ని ప్రసాదాన్ని తీసుకుంటారో, ఆ తీర్థ ప్రసాదమే భగవంతుని యొక్క లీల వలన గర్భం దాల్స్తారట. ఒకటో మాసం, రెండో మాసం, మూడో మాసం, ఐదో మాసం, తొమ్మిదో నుండి అదృష్టవంతమైనటువంటి గుణగణాలు కలిగినటువంటి ఒక కుమారుడు పుడతాడట. ఈ వైశ్యునికి, ఈ లీలావతికి కళకళలాడుకుంటూ అందమైనటువంటి ఒక అమ్మాయి జన్మిస్తుందట.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, శ్రీదేవాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశ పద్మనాభాయ దామోదరాయ నమః, సంకర్షణాయ
ఆ రాజుగారు అనుకుంటాడట.
నమః. శ్రీ అనంతలక్ష్మీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతామానుగ్రహ
సత్యవ్రతం చేసుకున్నటువంటి సమయంలో ఇవన్నీ మనకు సంతానమైంది కదా, మరి రాజుగారు సత్యనారాయణ చేసుకుంటున్నారు, మనం ఎప్పుడు చేసుకుందాం సత్యనారాయణ వ్రతం అని అడుగుతుందట.
ఆయుర ఆరోగ్య వీర వెంకట సత్యనారాయణ స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
అదే అని అతను అంటాడట. పూర్వకాలం ఆయన అంటే రాజు అంటే కొడుకు పుట్టిండు, మనకెవరు పుట్టిండ్రు? బిడ్డ పుట్టింది. ఈ బిడ్డను పెంచాలి, పెద్ద చేయాలి, చదివియాలి కదా. కాబట్టి మన బిడ్డ ఎట్లా చెప్తే భార్యలు వినే కాలం పూర్వకాలం. ఇప్పుడు దానికి రివర్స్ అయ్యి భార్యలు ఎట్లా చెప్తే భర్తలు అట్లా వినే కాలం. సరే ఉంటాడ చూస్తుండగానే ఏం చెప్తారట అంటే మనకు ఇంకా ఇప్పుడైనా మన ముహూర్తాలు ఉంటాయి.
బ్రాహ్మణం
మ్యారేజ్ కోసం సంబంధాలు సెలెక్ట్ చేసేటువంటి వాళ్ళు కొంతమంది అనుసంధానకర్తలు అంటారంటే నలుగు దిక్కులో పోయి ఆ అమ్మాయి కోసం చూసుకుంటూ చూసుకుంటూ సంబంధం చూసుకుంటూ వస్తారట. తూర్పు ప్రాంతం నుంచి, తూర్పు దేశం నుంచి ఒక ఎవరి కోసం చక్కగా పెళ్లి జరిగిందట. పెళ్లి చేసిన తర్వాత 16 పండుగ అంటారు తెలుసా మీకు? 16 పిల్లగాన్ని, పిల్లగాని ఆడబిడ్డను, పిల్లగాని తల్లిదండ్రులను పిల్ల ఇంటిని ఉంచుకొని 16వ రోజు దాకా పండుగ చేసి తర్వాత సారీ తీరి అన్ని పెట్టి బండి తెచ్చి పంపించేటటువంటి వాడు. ఇప్పటి కారులో కారులాగా బాగా టచ్లో పడి ఉన్నాడు. చేస్తారు. కొంతమంది మొక్కుకుంటారు, ఆమెకు 70 సంవత్సరాలు ఉంటాయి, నడుమే సహకరించింది, సరిగ్గా నడవరాదు, నేను ముఖాల పర్వత మొక్కు తీరుతుందా? మన ఆపత్కాలంలో రకరకాలుగా మొక్కుకుంటాము. ఇట్లనే మొక్కుకున్నాడు. కానీ సత్యదేవుని మొక్కు మొక్కుకున్న తర్వాత మొక్కు తీర్చకుండా ఉండకూడదు. భగవంతుని ఏ మొక్కైనా మంచిదే. ముడుపు కట్టినమా మొక్కకుండా ఆ ముడుపును ఆ మొక్కును మనం చెల్లించాలి. చెల్లించకపోతే అది మహాపాపం, మహాదోషం. కాబట్టి వస్తున్నాడు. ఇట్లా కొంతకాలం గడిచింది. ఆ పిల్ల పిల్లగాడు రెండు వాళ్ళ జోగలా వాళ్ళు ఉన్నారు. కానీ ఈ వైశ్య భగవానికి ఏమయ్యా అల్లుడా, నువ్వు ఒకరినే వ్యాపారం చేసుకోవడం ఎందుకు, నువ్వు కూడా మా దగ్గరికి వస్తే మన ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుందాం అనగానే అల్లుడు కూడా అనుకుంటాడట, ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుంటే బాగా ఉంటుంది కదా, ఐకమత్యమే మహాబలం, ఐకమత్యంగా మనం వ్యాపారం చేసుకుందామనే ఉద్దేశం చేత వాళ్ళిద్దరు కూడా కలిసి వచ్చి వ్యాపారం చేసుకుంటూ ఉంటారట. వ్యాపారం కోసం బయలుదేరుతూ ఉంటారట. బయలుదేరిన తర్వాత ఒక ఊరికి వెళ్తారు. మళ్ళీ వీళ్ళు వ్యాపారం చేసేటువంటి వ్యాపారం ఏంటిది? మక్కల వ్యాపారమా? పూర్వకాలంలో కాకతీయుల సామ్రాజ్య కాలంలో వజ్రాలు, వైడూర్యాలు, నవరత్నాలు కుప్పలు కుప్పలుగా పోసి అమ్మిండ్రు అని మనం చరిత్ర చదువుకున్నాం. చదువుకున్నామా, చదువుకోలేదా? 2001 తులం బంగారం ఉండేవి, అవునా కదా? ఒకప్పుడు. అంతకుముందు 3000కు తులం బంగారం ఉండేది. అంతకుముందు 100 రూపాయల తులం బంగారం చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. 260కి తులం బంగారం చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే కాకతీయుల కాలంలో కుప్పలు కుప్పలు వజ్రాలు వైడూర్యాలు పోసి అమ్ముకున్నటువంటి కాలం. మరి వీళ్ళు ఏం వ్యాపారం చేస్తున్నారు? నగల వ్యాపారం, ఇంకో చోట అమ్మేటువంటి వ్యాపారం. కాబట్టి రాని అడిగిండ్రు. అనగానే కొంటామన్నారు. తీసి చూసే వరకు లేదే నగలు సూపర్ ఉన్నాయి, తల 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 మెరుస్తున్నాయి. ఎలాంటి నగలు? 7 వారాల నగలు, కెంపుల చెట్టు, ముగిలాల 7 వారాల నగలు ఉన్నాయి. కానీ ఒకసారి వాటి పేరు కూడా విందాం. అయితే ఈ 7 వారాల నగలు ఉన్నాయట. చూస్తున్నారట, అబ్బా ఎన్ని మంచి అనుకున్నారట. మామ వాళ్ళు ఇద్దరు కూడా కూర్చొని ఆ నగలన్నీ చూస్తున్నారట.
అమ్మిడు వీళ్ళు కొన్నారు, పేరు వాళ్ళు. వాళ్ళెవరో వీళ్ళకి తెలియదు, వీళ్ళెవరో వాళ్ళకి తెలియదు. చెట్టు మీద కూర్చొని అన్ని పర్స పెట్టుకొని రాత్రి మా రాణిగారింట్లో దొంగలు పడ్డారు. ఈ నగరాన్ని చూస్తే ఈ అమావాస్య చతుర్దశి కాబట్టి శిక్ష వేయద్దు, అమావాస్య వెళ్ళినాక మనం శిక్ష వేద్దాం, 3 రోజుల తర్వాత వీళ్ళకి ఉరి తీయమన్నారట. ఎవరిని? మాల్లుని మీద మామవాడి ఏడుస్తున్నారు. ఎక్కడ? జైల్లో, సెల్లో. ఇద్దరు ఏడుస్తున్నారట అని ఎవరు చెప్పిండ్రు? సూత మహాముని. ఎవరు చెప్పిండ్రు? మరి ఇక్కడ ఎవరు చెప్తుండ్రు? ఎవరు చెప్తుండ్రు? ఇక్కడ అయ్యప్ప స్వామి నైమిషారణ్య క్షేత్రంలో చెప్తున్నాడట. పోయి శౌనకాది ముని. కానీ అల్లుడు చాలా తెలివివంతుడు, చాలా బుద్ధిమంతుడు, చాలా జ్ఞానవంతుడు. అప్పుడు అల్లుడు అడిగాట, మామ, మనకి ఎందుకు కష్టాలు వచ్చినాయి? జై శ్రీమన్నారాయణ. సిరిసిల్ల పట్టణంలో హరిహర సుత అయ్యప్ప స్వామి దేవాలయ సన్నిధానంలో గత 3 రోజులుగా మనకు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా మనకు సాగుతుంది. గత 3 రోజుల నుంచి స్వామికి జలాదివాసం, ఫల, పుష్ప, ధాన్యాదివాస కార్యక్రమాలతోని ఈరోజు మహాపూర్ణాహుతి చేసుకుని స్వామికి విగ్రహ ప్రతిష్ఠ, ప్రథమారాధన కార్యక్రమం అంతా వైభవంగా సాగింది. అదే అంతేకాకుండా పట్టణంలోని వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను కూడా నిర్వహించుకున్నారు అధిక సంఖ్యలో. అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి, కృపా కటాక్షాలు కలిగి సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో అనంతలక్ష్మి సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన 2 రోజుల కార్యక్రమం ఈ రోజుతో ముగిసింది. నిన్నటి రోజు పుణ్యావచనం, అగ్ని ప్రతిష్ఠ, విగ్రహాలకు జలాదివాసం, పుష్పాదివాసం, ఫలాదివాసం, శయ్యాదివాసం గావించినారు. ఈరోజు పూర్ణాహుతి చేసి 9:45కు విగ్రహ ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని ఆదరించిన అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు చెప్పుకోవాల్సిన ఏంటంటే, విప్ ఆది శ్రీనివాస్ గారు కూడా, మిగతా కాంగ్రెస్ నాయకులు కూడా దేవస్థానాన్ని సందర్శించినారు. వారందరికీ ఆయురారోగ్యాలు కలగాలని స్వామివారిని ప్రార్థిస్తున్నాను.